అయినా నీ అతి పరిశుద్ధ ఘనమైన నామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. యేసుక్రీస్తు ప్రభువా, మీ కృపను బట్టి, మీ ప్రేమను బట్టి ఇదిగో తండ్రి నాయన మరి ఖమ్మం నుంచి ఇదిగో తండ్రి మరి ఇల్లందు వచ్చి ఇల్లందు నుంచి నాయన గోండాల వరదాకా నాయన ఇదిగో తండ్రి నిన్న నాయన పదమూడు గ్రామాలు సువార్త పరిచర్య చేసి ఇదిగో తండ్రి మరి మీ దాసుడు నాయన జయరాజ్ గారు అమ్మగారు వారి యొక్క మందిరంలో నాయన మమ్మల్ని క్షేమంగా చేర్చారు. రాత్రి నాయన మేము బస చేశాము. ఇదిగో తండ్రి మరి ఈ రోజు నాయన ఒకటవ తారీఖు నాయన అక్టోబరు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఈ ఉదయకాల సమయంలో నాయన బయలుదేరి ఇదిగో తండ్రి మరలా నాయన మరి మరొక మార్గములో ఇదిగో తండ్రి మేము సువార్త పరిచర్య చేయడానికి వెళ్తూ ఉండగా తోడుగా ఉండి నడిపించి సహాయం చేయండి. ఇదిగో తండ్రి ఎలాంటి ఆటంకములు లేకుండా తోడుగా ఉండి నడిపించి సహాయం చేయండి. ప్రతి విధమైనటువంటి దుష్ట శక్తులను యేసుక్రీస్తు ప్రభు మీ నామంలో బంధిస్తున్నాం. సాతాను శక్తులు మీ నామంలో బంధిస్తున్నాం. మాంత్రిక శక్తులు మీ నామంలో బంధిస్తున్నాం. విగ్రహారాధ శక్తులు మీ నామంలో బంధిస్తున్నాం. దయ్యపు శక్తులు మీ నామంలో బంధిస్తున్నాం. అంధకార శక్తులు మీ నామంలో బంధిస్తున్నాం. ఆకాశ మండలం ఉన్నటువంటి దురాత్మ సమూహములను యేసుక్రీస్తు ప్రభు మీ నామంలో మేము బంధిస్తున్నాం. భూమి మీద ఉన్నటువంటి దురాత్మ శక్తులను నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో మేము ఇప్పుడే బంధిస్తున్నాం తండ్రి. సాతానుకు సంబంధించినటువంటి ప్రతి విధమైనటువంటి దుష్టక్రియలను యేసుక్రీస్తు ప్రభు మీ నామములో ఇప్పుడే మేము బంధిస్తున్నాం తండ్రి. యేసయ్యా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తాం తండ్రి. ఇదిగోనైనా రాత్రంతా మాకు మంచి నిద్ర అనుగ్రహించారు. ఇదిగో తన మరి ఈ ఉదయకాల సమయంలో ఉదయకాల దీవెనలతో దీవించి ఆశీర్వదించి మీ సువార్త పరిచర్య చేయుటకు నాయన మమ్మల్ని పంపమని అడుగుతున్నాం తండ్రి. ఇదిగో నాయన మీ సన్నిధి మాతో ఉంచమని అడుగుతున్నాం తండ్రి. అయ్యా మాకు ముందుగా మీ సన్నిధిని ఉంచమని అడుగుతున్నాం తండ్రి. అయ్యా ఇదిగో తండ్రి ఎలాంటి ఆటంకం లేకుండా ఇదిగో తండ్రి మరి ఆటంకపరిచే ప్రతి విధమైనటువంటి దుష్ట శక్తులను నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఇప్పుడే మేము బంధిస్తున్నాం తండ్రి. అయ్యా పత్రిక తీసుకున్న ప్రతి వారి హృదయము యేసునామములో తెరవబడును గాక తండ్రి. మిమ్మల్ని నమ్ముకొనును గాక, మీరే దేవుడని వారు తెలుసుకొనును గాక యేసుక్రీస్తు ప్రభా. ఇదిగో తండ్రి మరి ఈ రోజు జరగబోతున్నటువంటి నాయన ఈ సువార్త పరిచర్య నాయన మీరు ఆది నుండి అంతవరకు దాకా అధ్యక్షత వహించి నడిపించి సహాయం చేయమని మరి ఒకసారి నాయన ఇదిగో తండ్రి మీ దాసులనైనా జయరాజయ్య గారిని అమ్మగారిని నాయన వారిని మీరు ఆశీర్వదించండి తండ్రి. మరి వారి యొక్క కుమారుడును కుమార్తెను మీరు దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాం తండ్రి. సంఘమును మీరు దీవించండి, సంఘ సరిహద్దులను మీరు విస్తరింప చేయండి. ఇదిగో తండ్రి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన మరి ఒక్కసారి నాయన ఇదిగో తండ్రి మీ రాకడ ఆలస్యమైతే తండ్రి మరి ఒకసారి మేమందరం కలిసి మిమ్మల్ని స్తుతించే భాగ్యం దయచేయమని, అంతవరకు దాకా మీ కృపా దీవెన నాకు మాకు మా అందరికి అనుగ్రహించమని. ఇదిగో తండ్రి ఇక్కడ మా అందరిలో నాయన ఎవరిలో కూడా నాయన ఇదిగో తండ్రి నాయన మీ యొక్క శక్తిని మా అందరిలో ఉంచండి, మీ బలమును మా అందరిలో ఉంచండి. ఇదిగో తండ్రి మేము నాయన సువార్త ప్రకటించుటకు నాయన శక్తి కలిగి బలము కలిగి ఆరోగ్యము కలిగి నాయన ముందుకు సాగిపోయినట్లుగా మీరు కృప చూపించండి. ఎవరికి కూడా నాయన అనారోగ్యం రాకుండా ఆరోగ్యము దయచేయమని అడుగుతున్నాం తండ్రి. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములోనే ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
గూండాల రోడ్డు, అడవి, అడవులు దాటి కొండలనెక్కి ప్రభు ప్రేమను పంచిన వారు.
గవర్నమెంట్ వాళ్ళు వేశారు. ఈ చేలు ఇది బాక
కొండలనెక్కి అడవులు దాటి ప్రభు ప్రేమను పంచిన వారు. సుందరముగా నిలబడిన సౌజన్యులు వీరెవరు? సేనాపతి యేసుతో స్వర్గమున స్వర్ణ వీధిలో వీరెవరు? సుందరముగా నిలబడిన సౌజన్యులు వీరెవరు? అడవులు దాటి కొండలనెక్కి ప్రభు ప్రేమను పంచిన వారు. అడవులు దాటి కొండలనెక్కి ప్రభు ప్రేమను పంచిన వారు. సుందరముగా నిలబడిన సౌజన్యులు వీరెవరు? గూండాల మండలంలో ఉన్నటువంటి అడవులు, గూండాల, ఇవన్నీ కూడా అడవి ప్రాంతం, అటవీ ప్రాంతం.
చేలు ఉన్నాయంటే ఎక్కడ ఒకడ ఊరు ఉన్నదని అర్థం. అక్కడ నుంచి ఉన్నాయి చేలు.
గూండాల అడవిలో ఉన్నటువంటి మార్గం.
మూడు ఊర్లు కనపడే మధ్యలో ఏం లేకుండా పో.
ఓ అమ్మలారా, ఓ బాబులారా, యేసయ్య శుభవార్త ఇది. ఓ అమ్మలారా, ఓ బాబులారా, యేసయ్య శుభవార్త ఇది. యేసయ్య శుభవార్త. పాపికి రక్షణ, పాప విమోచన దానముగా ఇచ్చెనుగా, యేసు ప్రాణమునే పెట్టెనుగా. ఓ అమ్మలారా, ఓ బాబులారా, యేసయ్య శుభవార్త ఇది. యేసయ్య శుభవార్త.
ఓ అమ్మలారా, ఓ బాబులారా, యేసయ్య శుభవార్త, ఇది యేసయ్య శుభవార్త. నేను మీకు విశ్రాంతి కలిగిస్తానని చెప్పని యేసు ప్రభు పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారము మోసుకున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలిగిస్తానని చెప్పని యేసు ప్రభు పిలుస్తున్నాడు. ఈ లోకంలో ప్రతి మానవుడు కూడా ప్రయాసాలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు, బాధల్లో చిక్కుకొని పోతూ ఉన్నాడు. అయితే అలాంటి ప్రజలను రక్షించటానికి రక్షకుడిగా యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలోనికి వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు గొప్ప దేవుడు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోక తదనంతరము మనకు పరలోక రాజ్యం అనుగ్రహిస్తాడు. ఈ లోకము శాశ్వతమైనది కాదు, అశాశ్వతమైన లోకములో మనం ఉన్నాము. ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. ఈ లోకం విడిచిపెట్టి వెళ్ళిపోవాలంటే రెండే రెండు మార్గాలు. ఒకటి పరలోకం, రెండవది నరకం. పరలోకం వెళ్ళాలి అంటే పరలోక రాజ్యానికి మార్గము యేసుక్రీస్తు ప్రభువే. కానీ మరి నరకం వెళ్ళాలి అంటే ఈ లోకంలో ఏమీ చేయాల్సిన అవసరం లేదు, మన ఇష్టానుసారంగా బ్రతకొచ్చు. కానీ అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. నరకములో అగ్ని ఉంటది, అగ్నిగుండములో మండాలి, ఆత్మ కాలిపోవాలి.
రవి గారు అటుకోటు చుట్టేయండి,
కనుక మరి నరకములో వెళ్లకుండా మనము పరలోకం వెళ్ళాలి అంటే పరలోక రాజ్యానికి మార్గము యేసుక్రీస్తు ప్రభువే.
రౌండ్ తిప్పండి, రౌండ్ తిప్పండి కెమెరా
పరలోక రాజ్యానికి మార్గము యేసుక్రీస్తు ప్రభువే. కనుక యేసు ప్రభు ద్వారానే మనకి రక్షణ మార్గం, యేసు ప్రభు ద్వారానే మనకు స్వస్థత, యేసు ప్రభు ద్వారానే మనకు ఆరోగ్యము, యేసు ప్రభు ద్వారానే మనకి విముక్తి, మనకు మోక్షం, మనకు పరలోకం యేసు ప్రభు ద్వారానే.
చుట్టూ తిరుగు. ట్రాక్టర్ పైకి లేపు, చెయ్యి పైకి లేపు, ట్రాక్టర్ పైకి.
కనుక ఓ ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి అని యేసు ప్రభు మిమ్మల్ని పిలుస్తున్నాడు.
ఆమేన్. స్తోత్రం.
మేము కూడా ఒకప్పుడు యేసు ప్రభుని తెలుసుకోలేనటువంటి వారము. ఇప్పుడు యేసు ప్రభుని తెలుసుకున్నాము, ఆయన ప్రేమను తెలుసుకున్నాము.
స్తోత్రం.
మేము మరి ఈ లోక తదంతరము పరలోక రాజ్యం వెళ్తాము. మరి మేము ఒక్కటమే వెళ్ళటం కాకుండా మీరు కూడా ఆ యేసయ్యను నమ్ముకొని పరలోక రాజ్యం చేరాలని మీకు ఈ సువార్త మేము మీకు ప్రకటిస్తూ ఉన్నాము.
స్తోత్రం. ఆమేన్.
దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక.
స్తోత్రం. ఆమేన్.
ఆమేన్.
ఆమెన్.
ఆమేన్, ఆమేన్,
ఆమేన్.
ఆమెన్.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.